Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. ఇది రెండవ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ హైదరాబాద్ మన కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్లో జరిగింది. సో రెండవ క్లాస్ అయితే చాలా అద్భుతంగా నేనైతే టీచ్ చేశాను. మరి మా విద్యార్థులు ఎలా అర్థం చేసుకున్నారు అనేది వాళ్ళ మాటల్లో అయితే తెలుసుకుందాం. ఇప్పటి వరకు దక్షిణ భారతదేశంలో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ అయితే ఎవరు తీయలేరు, తీసుకోలేరు కూడా, ఇంకా ఫ్యూచర్లో చెప్పలేము. మన కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ నుంచి అయితే దాదాపుగా ఆరు నెలల నుంచే ఇవన్నీ చెప్తున్నాను. గత రెండు నెలల నుంచి అయితే డైరెక్ట్ క్లాసులు జరుగుతున్నాయి, ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. సో విజయవాడ నుంచి చిన్నమ్మ గారు వారి మాటల్లో రెండవ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ వినడం జరిగింది. సో మీ మాటల్లో ఎలా ఉంది ఈ క్లాస్?
హ్యాపీ భారత్ గురూజీ.
హ్యాపీ భారత్ అమ్మ. ఓకే
ఈరోజు క్లాస్ విన్న దగ్గర నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది గురూజీ.
ఓకే.
ఎందుకంటే తెలియని కొత్త విషయాలని చాలా క్లుప్తంగా అర్థమయ్యే భాషలో మీరు మాకు చాలా నేర్పించారు. సబ్జెక్ట్ చాలా డెప్త్గా బోధించారు.
అంటే వన్ ఇయర్ నుంచి న్యూమరాలజీ నేర్చుకున్నారు, న్యూమరాలజీతో సక్సెస్ అవుతారు, కాకపోవడం అని ఏం లేదు.
అవును గురూజీ.
అదొక డిగ్రీ లాంటి కోర్సు మనం న్యూమరాలజీ అంటే.
అవును గురూజీ.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా న్యూమరాలజీ, లోషు గ్రీడ్ అంతా ఫేమస్. న్యూమరాలజీ నుంచి అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ, ఇది వేదిక్ గ్రిడ్లో తేడా ఏం గమనించినారు?
న్యూమరాలజీ అనేది చాలా ఈజీగా అర్థమైపోయింది గురూజీ. వేదిక్ న్యూమరాలజీ అనేది కొంచెం కష్టం, చూడగానే అర్థం చేసుకోవటానికి కష్టం.
కష్టమే, అవును.
సో కానీ మనిషి ఉన్నది ఉన్నట్టుగా తేట తెల్లంగా ఒక మనిషి ఎలాగున్నాడు అని చెప్పేది మాత్రం వేదిక్ న్యూమరాలజీ.
Very good,
అంటే ఏ రోజు ఏం జరుగుతుంది, ఈ నెల ఏం జరుగుతుంది, ఈ సంవత్సరం నాకేం జరుగుతుంది అని క్లుప్తంగా మనకి వివరించేది వేదిక్ న్యూమరాలజీ.
very good.
Numerology ఏంటంటే ఓకే చూడగానే ఇతనికి ఇది ఉంది, ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది, రాజయోగం ఉంది, అలా జస్ట్ మనం ఒక కన్క్లూషన్ ఇస్తాం మనిషికి.
కంక్లూజన్ కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్న వాళ్ళు కూడా రాజయోగం పొందలేరు కదా అసలు.
పొందలేరు. అవును, కానీ
మనం దాంట్లో చూస్తున్నాం కానీ నిజంగా వన్ ఫైవ్ నైన్ వాళ్ళు ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
అవును
ఒక్కరికి సమాధానం దొరుకుతుంది కానీ వందల మందికి సమాధానం దొరకలేదు.
అవును
అది మెయిన్ ఇక్కడ. తర్వాత ఇప్పటి వరకు మొబైల్ నెంబర్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో మనం చెప్పిన తర్వాత చాలా హాట్ కేక్ లాగా దాని వాల్యూ పెరిగిపోయింది లక్షలో. ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీలోకి వచ్చిన తర్వాత మనం చెప్పిన దానికి దీనికి మీకు ఏం తేడా గమనించినారు? ఇక్కడ ముప్పై కాంబినేషన్ చెప్పా ఇప్పుడు. ఇవి బయట యూట్యూబ్లో మేము పెడతలేము ఇప్పుడు.
అవును గురూజీ.
ఇప్పుడు కూడా అందరూ చెప్తున్నాను ముఖతహ. అంటే ఇప్పుడు ఏమనిపించింది ఇంకా?
అంటే ఇంకా క్లియర్గా చాలా క్లుప్తంగా నాకు అర్థమైంది లైఫ్ ఏంటి, నా ఫోన్ నెంబర్లో ఏమేమి ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, లేదంటే ఎలాంటి నెంబర్స్ ఉంటే గొడవలు అవుతూ ఉంటాయి, అన్నీ నేను నేర్చుకున్నాను ఇప్పుడు. కానీ ఇక్కడ న్యూమరాలజీకి వేదిక్ న్యూమరాలజీకి ఈస్ట్కి వెస్ట్కి ఉన్నంత డిఫరెన్స్ అయితే ఉంది గురూజీ.
ఒకటి అదొకటి. ఇంకోది ఏంటంటే వేది న్యూమరాలజీలో మనం ఎక్కువగా యాప్స్ యూజ్ చేసి మనం ప్రిడిక్షన్ చేసేది.
ప్రిడిక్షన్ చేసి.
ఇక్కడ యాప్స్ ఉపయోగపడవు.
అవును.
ఇక్కడ యాప్స్ అనేవి ఎందుకంటే మాన్యువల్గా చేయాలి, మాన్యువల్గా చేస్తేనే మనకు రిజల్ట్స్ ఇక్కడ వస్తాయి.
ఉపయోగపడవు. అవును గురూజీ.
సో లాస్ట్ ఫైనల్ ఏం చెప్తారు? మన మన నాలుగు వందల మంది స్టూడెంట్స్ న్యూమరాలజిస్టులు ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ, వాళ్ళు అక్కడే ఆగిపోయినారు, ఇంకా ఇక్కడ దాకా రాలేరు. వాళ్ళకి ఏం చెప్తారు ఇంకా?
అంటే న్యూమరాలజీ అనేది చాలా తక్కువ జ్ఞానాన్ని ఇస్తుంది, వేదిక్ న్యూమరాలజీ అనేది వాస్ట్ నాలెడ్జ్ని ఇస్తుంది.
Very good, very good, very
so ఎక్కువ నాలెడ్జ్ తోటి మనం ఇంకా ఎక్కువగా మన లైఫ్ని అభివృద్ధి చేసుకోవచ్చు, మన ఫ్యామిలీని డెవలప్ చేసుకోవచ్చు, మన చుట్టూతా ఉన్న వాళ్ళని డెవలప్ చేయొచ్చు, అందరికీ హెల్ప్ చేయొచ్చు.
very good, very thank you, thank.